Legacy Telugu Stories, పిల్లల నీతికథలు, మానవత్వం. రంగాపురంలో భీమన్న అనే రైతు ఉండేవాడు. రోజూ పొలం పనులు చేసుకుంటూ పంటపై వచ్చే ఆదాయంతో భార్య పిల్లలతో హాయిగా ఉండేవాడు. ఒక ఏడాది పొలంలో మినుములు వేస్తే పంట బాగా కాసింది. ఇక కొద్ది రోజుల్లో పంట కోద్దాం అనుకుంటుండగా ఒకరోజు ఎవరో కొంత భాగం తీసుకెళ్లారు. ఖచ్చితంగా ఎవరో దొంగ ఈ పని చేసి ఉంటాడని భీమన్న అనుమానించాడు. మరుసటి రోజు దొంగను పట్టుకోవడం కోసం రాత్రివేళ చేను దగ్గర కాపు కాశాడు. భీమన్న అనుమానం నిజమైంది. దొంగ వచ్చి పంట కోయడం మొదలుపెట్టాడు. ఏయ్, ఎవర్రా నువ్వు అంటూ దొంగను పట్టుకోవడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు భీమన్న. అదే సమయంలో దొంగ అమ్మా అని అరిచి పడిపోయాడు. భీమన్న దొంగ దగ్గరకు వెళ్ళి చూస్తే కాలిపై పాము కాటు వేసిన గుర్తు కనిపించింది. భీమన్న చేతిలోని కొడవలిని తీస్తుంటే, క్షమించండయ్యా, బుద్ధి గడ్డి తిని దొంగతనం చేశాను, ఇంకెప్పుడూ ఇలాంటి పని చేయను, నన్ను చంపకండి అంటూ ప్రాధేయపడ్డాడు. కొడవలిని తీసిన భీమన్న పాము కాటు వేసిన చోట ఘాటు పెట్టి రక్తం పోయేలా చేశాడు. తలకు కట్టుకున్న తువ్వాలు తీసి గట్టిగా కట్టుకట్టాడు. తన సైకిల్పై కూర్చోపెట్టుకుని వైద్యుడి దగ్గరకు తీసుకెళ్లాడు. వైద్యుడు వెంటనే ఇంజెక్షన్ చేసి ప్రాణాలు కాపాడాడు. సమయానికి తీసుకొచ్చి ప్రాణాలు కాపాడావు అని వైద్యుడు భీమన్నను అభినందించాడు. అదంతా చూసిన దొంగ భీమన్న కాళ్ల మీద పడి క్షమాపణలు వేడుకున్నాడు. అప్పుడు భీమన్న, మనం చేసే పని నలుగురికి ఉపయోగపడకపోయినా పర్వాలేదు, కానీ ఏ ఒక్కరికి నష్టం కలగకూడదు. ఇక మీద కష్టపడి పనిచేసి బ్రతుకు, దొంగతనాలు చేయకు. ఆపదలో ఉన్న వారిని రక్షించడం మానవత్వం అనిపించుకుంటుంది అన్నాడు. ఇక నుంచి జీవితంలో ఎప్పుడూ దొంగతనాల జోలికి పోను, కష్టపడి పనిచేస్తాను అని కన్నీటిని తుడుచుకుంటూ ఇంటి దారి పట్టాడు. అప్పట్నుంచి మరెప్పుడు కూడా దొంగతనాల జోలికి వెళ్లకుండా నిజాయితీగా బతికాడు.